జూబ్లిహిల్స్ ఉప ఎన్నిక telangana వ్యాప్తంగా ఎంత ఉత్కంఠ రేపిందో అందరికీ తెలిసిందే. అయ్యేందుకు ఉప ఎన్నిక అయినా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి అన్ని పార్టీలు. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏ స్థాయిలో ప్రచారం చేస్తాయో తెలిసిందే. అందులోనూ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తన రెండేళ్ల పాలనకి ఇది రెఫరెండంలా ఉంటుంది కాబట్టి మొత్తం కేడర్ మొత్తం జూబ్లీహిల్స్లోనే మకాం వేసిన విషయం కూడా మనకు తెలిసిందే. సో ఆల్రెడీ కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గతంలో రెండు సార్లు పోటీ చేస్తారు. ఇది మూడోసారి. ఆయన కూడా ఎన్ని సర్వశక్తులు పడ్డారో మనందరం చూసిందే. బట్ ఆల్మోస్ట్ ఎగ్జిట్ పోల్స్ కూడా అన్ని కాంగ్రెస్ వైపే చూపించాయి. ఇప్పుడు అవే ఎగ్జాక్ట్ పోల్స్ కాబోతున్నాయి. ప్రతి రౌండ్ లోనూ కాంగ్రెస్ ఆధిక్యం చూపించుకుంటూ వస్తోంది. ఇప్పటికే గాంధీ భవన్ లో సంబురాలు మొదలైపోయాయి. ఇక నవీన్ యాదవ్ క్యాంప్ ఆఫీస్ లో అయితే విపరీతమైన ఉత్సాహంతో ఉన్నారు. అక్కడ కాంగ్రెస్ అందరూ కూడా అక్కడ ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆయన నివాసం లక్ష్మీ పూజ చేస్తున్నారట. ఎందుకంటే రెండేళ్ల పాలనకి ఇది రెఫరెండంలో ఒకటి ఉండొచ్చు. మళ్ళీ మరొక వైపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, దాని మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. మరొక బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలిచి తీరితే తన పట్టు నిలుపుకోవాలని చూస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ తన సిట్టింగ్ సీటు ఖచ్చితంగా సానుభూతి వర్కౌట్ అవుతుంది అనుకుంది. బట్ ఈ మధ్యకాలంలో సానుభూతి అనేది ఎక్కడ వర్కౌట్ అవుతున్న సందర్భాలు కూడా ఏ ఉప ఎన్నికలు కనిపించట్లేదు. సో మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో దూసుకుపోతుండటంతో అటు గాంధీ భవన్తో పాటుగా ఇటు యూసఫ్ గూడలో నవీన్ యాదవ్ క్యాంప్ ఆఫీస్తో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి కూడా లక్ష్మీ పూజ చేయడంతో మొత్తం కాంగ్రెస్ శ్రేణులు ఒక నూతన ఉత్తేజం అయితే కనిపిస్తోంది.